కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. విష్ణు సుదర్శన చక్ర మహిమ. జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనుక ముందూలాలోచింపక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు కనుకనే అట్టి ప్రయాసముల పాలైనాడు. కావున ఎంతటి గొప్పవారైనానో వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముచున్న విష్ణుచక్రాన్ని చూచి భయపడుచు తిరిగి మళ్ళి భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, అంబరీష, ధర్మపాలక, నా తప్పు క్షమించి నన్ను రక్షింపుము. నీకు నాపైగల అనురాగముతో ద్వాదశీ పారాయణమునకు నన్నాహ్వానించితివి. కాని నిన్ను కష్టములు పాలుజేసి వ్రతభంగము చేయించి నీ పుణ్యఫలమును నాశనము చేయ తలపెట్టితిని. గాని నా దుర్బుద్ధి నన్నే వెంటాడి నా ప్రాణములు తీయుటకే సిద్ధమైనది. నేను విష్ణువు కడకేగి యా విష్ణుచక్రము వలన ఆపద నుండి రక్షింపుమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకేగమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. నేను ఎంతటి తపశ్శాలినైనను ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కళంక భక్తి ముందు అవి ఏమియూ పనిచేయలేదు. నన్నీ విపత్తు నుండి కాపాడుమని అనేక విధాల ప్రార్థించగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దూర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొనితెచ్చుకొనను. అయినను ఈతడు బ్రాహ్మణుడుగాన ఈతనిని చంపవలదు. ఒకవేళ నీ కర్తవ్యమును నిర్వహింప తలచితివేని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని జంపుము. నీవు శ్రీమన్నారాయణుని ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుని భక్తుడను. నాకు నీవు శ్రీహరి చేతిలో నుండి అనేక యుద్ధములలో అనేక మంది లోకకంటకులను చంపిటివిగాని శరణగోరువారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఈతనిని వెంటాడుచునేయున్నావుగాని చంపుటలేదు. దేవా, సురాసులాది భూతకోటులన్నీయూ ఒక్కటిగా ఏకమైనను నిన్నేమియూ చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైన అడ్డుల్లు లేదు. ఈ విషయను లోకమంతటికీ తెలియును. అయినను మునిపుంగవునికి ఏ అపాయమూ కలగకుండా రక్షింపుమని ప్రార్థించుచున్నాను. నీయుందు ఆ శ్రీమన్నారాయణుని శక్తి ఇమిడియున్నది. నిన్ను వేడుకోనుచున్న నన్నును శరణు వేడిన ఈ దుర్వాసుని రక్షింపుము అని అనేక విధముల స్తుతించుటవలన రౌద్రాకారముతో నిప్పులు గ్రక్కుచున్న విష్ణుచక్ర ఆయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితినిగాని వేరుగాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులు అయిన మధుకైటభులను దేవతలందరూ ఎకమై కూడా చంపజాలని మూర్ఖులను నేను దునుమాటుట నీ వెరుంగుదువుగదా. ఈ లోకములో దుష్టశిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి ముల్లోకములందు ధర్మమును స్థాపించుచుండును. ఇది ఎల్లరికూ తెలిసిన విషయమే. ముక్కోపియగు దుర్వాసుడు నీపై పగబోని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని కన్నులెర్రచేసి నీమీద జూపిన రౌద్రమును నేను తిలకించితిని. నిరపరాధివగు నిన్ను రక్షించి ఈ మునిగర్వమనచవలనని తరముచున్నాను.
ఈతడు కూడా సామాన్యుడుగాడు. ఈతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, మహాతపస్శాలి. రుద్రతేజస్సు భూలోకవాసుల శ్రీ అందరినో చంపగలదు గాని శక్తిలో నాకంటే ఎక్కువ ఏమీయుగాదు. సృష్టికర్తయగు బ్రాహ్మ తేజస్సు కంటెను కైలాసపతియగు మహేశ్వరుని తేజశ్శక్తి కంటెను ఎక్కువ అయిన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్రతేజస్సు గల దుర్వాసుడుగాని క్షత్రియ తేజస్సుగల నీవుగాని తూలతూగరు, నన్ను ఎదుర్కొనజాలరు. తనకన్నా ఎదుటివాడు బలవంతుడైయున్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమము. ఈ నీతిని ఆచరించువారలు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థియై వచ్చిన ఆ దుర్వాసుణ్ణి గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపుము అని చక్రాయుధము పలికెను. అంబరీషుడా పలుకులాలకించి బ్రాహ్మణాదులందును స్త్రీలందును గౌరవము గలవాడను. రాజ్యములో సర్వజనులు సుఖిముగా ఉండవలనే నా అభిలాష. కాన శరణుగోరిన ఈ దుర్వాసుని నన్ను కరుణించి రక్షింపుము. వేలకొలది అగ్నిదేవతలు కోట్ల కొలది సూర్యమండలములు ఏకమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకనిందితులపై, లోకకంటకులపై, దేవగోబ్రాహ్మణ హింసపరులపై నిన్ను ప్రయోగించి వారిని శిక్షించి తన కుక్షియందున్న నాలుగు పద్నాలుగు లోకములను కంటికి రెప్పవలే కాపాడుచున్నాడు. కానా నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికి చక్రాయుధపు పాదములపై పడను. అంతట సుదర్శన చక్రము అంబరీషుణ్ణి లేవదీసి గాఢ ఆలింగనమునర్చి, అంబరీషా, నీ నిష్కళంక భక్తికి మెచ్చితిని. విష్ణుస్తోత్రము మూడు కాలములయుందు ఎవరు పఠింతురో, ఎవరు దానధర్మములతో పుణ్యఫలమును వృద్ధి చేసుకొంతురో, ఎవరు పరులను హింసించక, పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరపడిట, గోహత్య, బ్రాహ్మణహత్య, శిశుహత్యాది మహాపాతకములు చేయకుందురో అట్టివారి కష్టములు నశించి ఇహమందును పరమందును సర్వసౌఖ్యములతో తూలతూగుతారు. కాన నిన్నూ దుర్వాసుణ్ణి రక్షిస్తున్నాను. నీ ద్వాదశీవ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలము ముందు ఈ మునిపుంగవుని తపశ్శక్తి పనిచెయ్యలేదు అని చెప్పి అతనిని ఆశీర్వదించి అదృశ్యమయ్యెను. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము సమాప్తము.